మనకు చాలా మంది ఉన్నారు కాబట్టి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. మోడీ గారు మార్చ్ 2026 నాటికి నక్సలవాదాన్ని నిర్మూలిస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఆయన తెలిసి అన్నాడా, తెలియకన్నాడా, సమాజాన్ని అర్థం చేసుకొని అన్నాడా, సమాజాన్ని అర్థం చేసుకోకుండా అన్నాడా, మాకైతే అర్థం కావడం లేదు. కానీ ఒక సిద్ధాంతాన్ని నిర్మూలన చేయడం అనేటటువంటిది ఈ లోకంలో, ప్రపంచంలో ఎక్కడా కూడా సాధ్యం కాదు. ఎవరైనా కమ్యూనిస్టులు కూడా మేము ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని పూర్తిగా నిర్మూలిస్తామంటే అది సరైనటువంటిది కాదు. దాన్ని ఒక ఇజాన్ని, ఒక సిద్ధాంతాన్ని, ఒక భావజాలాన్ని, ఒక ఉద్యమాలకెళ్ళి వచ్చినటువంటి ఒక విప్లవ స్ఫూర్తిని, అలాంటి దాన్ని నేను నిర్మూలిస్తా అనేటువంటి అనడం అది మరి ఎట్లా సాధ్యమవుతుంది? సాధ్యమయ్యే విషయం కాదు. ఇందాక మిత్రులు మన సిపిఐ నాయకులు ఇందాక ముందు బోస్ గారు, వినాయక్ రెడ్డి గారు చెప్పినట్లు సమాజంలో ఒక అంతర్గత వైరుధ్యాలు ఉన్నాయి. ఈ సమాజంలో నిరుద్యోగం ఉంది, ఇప్పటికీ రైతుల ఆత్మహత్యలు ఉన్నాయి, ఇప్పటికీ చేనేత కార్మికులకు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, కుల వృత్తులు అన్ని దెబ్బతిన్నాయి, చిన్న చిన్న వ్యాపారస్తుల షాప్స్ అన్ని మూతపడుతున్నాయి. అందులో ఇవాళ IT కార్మికులు కూడా, సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే వాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఇవాళ ఏర్పడుతున్నది. మరి ఎంతో మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు మన సమాజం లోపల. ఒక 10-15 వేలకే ఇవాళ మొత్తం పనిచేయాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇవాళ నువ్వు మోడీ గారు మీరు ఏమనాల్సిందనంటే, ఒక టార్గెట్ పెట్టుకొని, నువ్వు కనుక ఒక టార్గెట్ పెట్టుకొని నేను 2026 మార్చ్కో ఏప్రిల్కో 27 మార్చ్ కన్నా దేశంలో నిరుద్యోగం లేకుండా చేస్తా అంటే ఓకే, బాగుండేది. దేశంలో చేయగలిగా నువ్వు, దేశంలో నిరుద్యోగం లేకుండా చేయగలిగా నువ్వు, మరి దానికెందుకు టార్గెట్ పెట్టావు? ఇవాళ యువత చచ్చిపోతున్నారు జాబ్స్ లేక, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు యువత ఉద్యోగాలు లేక. చదివిచ్చిన తల్లిదండ్రులు తెలుస్తుంది గ్రామాలకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళకు. వాడు ఎంఏ చదివి, పిహెచ్డి చదివి, కొంత ఇంజనీరింగ్ కోర్సు చదివినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇవాళ యూనివర్సిటీలో ప్రొఫెసర్ పోస్టులు ఖాళీ ఉంటాయి, ఉస్మానియాలో డాక్టర్ పోస్టులు ఖాళీ ఉంటాయి, నిమ్స్లో పోస్టులు ఖాళీ ఉంటాయి, మళ్ళీ ఇక్కడ ఉద్యోగాలు ఉండవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మోడీ గారు ఏమనాల్సిందనంటే, వాస్తవంగా చెప్పాలంటే నీకు నిజంగా దేశభక్తుడవైతే, నిజంగా దేశ ప్రజల మీద ప్రేమ ఉంటే, నిజంగా ఇక్కడ నిరుద్యోగాన్ని పరిష్కరించాలనే భావన ఉద్దేశం నీకుంటే, అయ్యా మార్చ్ 26 నాటికో మార్చ్ 27 నాటికో నిరుద్యోగం నిర్మూలిస్తా అన్ను పెట్టగలవా అందులో? మరి ఇవాళ మోడీ ప్రభుత్వం వచ్చేసిన తర్వాతనే పాత లెక్కల ప్రకారంగా, ఇప్పుడు ఇంకా కొత్త గవర్నమెంట్ లెక్కలు కూడా ఇస్తలేదు, ఒక 2-3 సంవత్సరాల కింద తీసిన లెక్కల ప్రకారమే 3,80,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. 3,80,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మోడీ ప్రభుత్వం వచ్చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో నువ్వు రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వు, ఎరువుల ధరలు తగ్గించారు, కల్తీ విత్తనాలు లేకుండా చూడలేవు నువ్వు. మరి అలాంటప్పుడు మోడీ ఏమనాల్సింది? ఆ మార్చ్ 26 కల్లా ఈ దేశంలో ఏ రైతు ఆత్మహత్య చేసుకోకుండా పరిస్థితులు నేను కల్పిస్తాను, రైతులకు గిట్టుబాటు ధర ఇస్తాను నేను. మరి ఏదైనా టార్గెట్ పెట్టుకోవాలి నువ్వు దేశభక్తుడవైతే. ఏం టార్గెట్ పెట్టుకోవాలి నువ్వు? దానిలో నక్సలిజాన్ని నిర్మూలిస్తాను టార్గెట్ పెట్టుకుంటావా? ఏం టార్గెట్ పెట్టుకోవాలా చెప్పాల్సింది. చాలా మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఉద్యోగ భద్రత లేకుండా ఉన్నారు, 10 ఏళ్ళ నుంచి చేస్తున్నా కూడా వాళ్ళు బతకలేని పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ జాబ్స్ నేను రెగ్యులర్ చేస్తాను, అందరికీ మంచి జాబ్స్ ఇస్తాను నేను. కాన్స్టిట్యూషన్ చెప్తున్నది ఏమని చెప్తున్నది? ప్రతి ఒక్కరి యొక్క జీవన పరిస్థితులు మెరుగుపరచడం ప్రభుత్వం యొక్క బాధ్యత. Life standard, living standard of all citizen of this country పెంచుతా అని చెప్పేసి రాజ్యాంగంలో ఉంది. రాజ్యాంగంలో ఇంకేముంది? ఆర్థిక తారతమ్యాలను తగ్గిస్తాము, సాంఘిక తారతమ్యాలు తగ్గిస్తాము, అందులో ప్రజలకు జీవన భద్రత కల్పిస్తాము. Right to life is a fundamental right. కాన్స్టిట్యూషన్లో right to life అనేది ఫండమెంటల్ రైట్. అందులో ఆర్టికల్ 21. నువ్వు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఎక్కడో అక్కడ సమావేశం జరుగుతున్న వాళ్ళకి 20,000 మంది 30,000 మంది సైన్యాన్ని పంపించి చుట్టుముట్టి అందులో వాళ్ళు ఎవరి మీద కూడా కాల్పు జరగకుండా అక్కడ శాంతియుతంగా వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి చెప్పారు మేము ఆయుధాలు వాడమని, ఓపెన్గా డిక్లేర్ చేసినారు మేము ఆయుధాలు వాడమని చెప్పేసి, మేము సీజ్ ఫైర్ పాటిస్తామని చెప్పారు వాళ్ళు. అన్ని పత్రికల్లో వచ్చింది మేము సీజ్ ఫైర్ పాటిస్తాము అని చెప్పినటువంటి వాళ్ళని చుట్టుముట్టి అందులో ఎన్కౌంటర్ చేయడం, చంపడం అనేటటువంటిది, అది ఎన్కౌంటర్ కూడా కాదు వాస్తవంగా చెప్పాలంటే, అందులో హత్యనే అవుతుంది దాన్ని చుట్టుముట్టి చంపడం. అందులో ఇది ఆర్టికల్ 21 ఒప్పుకుంటుందా? మనం ప్రజలకు వాగ్దానం చేయాల్సింది, ప్రజల హక్కులు కాపాడతా అని చెప్పేసి వాగ్దానం చేయాల్సినటువంటిది. నిన్నగాక మొన్న నేను పత్రికలు చూసినా అండి, ఇప్పటికీ ఈ రోజు కూడా భారతదేశంలో 75 లక్షల మంది బాల కార్మికులు ఉన్నారు. బాల కార్మిక వ్యవస్థ, 12 ఏళ్ళు 13 ఏళ్ళు చిన్న చిన్న పిల్లలు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళ యొక్క లెక్కలు తీసుకుంటే అందులో 50% మంది పిల్లలు 9th వాళ్ళు, 10th class చదివే వాళ్ళు, మిగతా చదివే వాళ్ళు లారీలు, ఇసుక లారీల్లో పనిచేస్తున్నారు. అనేక చోట్ల రాత్రి లోపల పనిచేస్తూ ఉన్నారు పరిస్థితి. వాళ్ళని కూడా లెక్క కట్టకుండా, అంటే స్కూల్కి పోయే పిల్లలు కాకుండానే స్కూల్కు వెళ్ళని పిల్లలు భారతదేశంలో మైనారిటీ అంటే ఉన్నటువంటి పిల్లలు 75 లక్షల మంది బాల కార్మికులు ఉన్నారు భారతదేశం. ఇది ప్రభుత్వ లెక్క, నేను చెప్తున్న లెక్క కాదు.
నువ్వు గనుక మునగాడివైతే, నువ్వు గనుక భారతదేశాన్ని రక్షించేవాడివైతే, నిజంగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వాడవైతే నువ్వేం చెప్పాల్సిందంటే, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలిస్తా నేను, ఒక డేట్ చెప్పు, ఈ డేట్లో నేను బాల కార్మిక వ్యవస్థ నిర్మూలిస్తా అని చెప్పు. కానీ ఏం చెప్తాను ఇక్కడ పరిస్థితి? కాబట్టి మిత్రులారా, ఇవాళ ఒక విషయం చాలా గమనించాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, మనం ఒక లక్ష్యం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి. ఇవాళ మనకు కొంతమంది మావోయిస్టులు చనిపోయి ఉండవచ్చు, మన ప్రధాన కార్యదర్శి కూడా ఇవాళ చనిపోయి ఉండవచ్చు. అయితే ఒకటే వాస్తవంగా ఒక్క నిమిషం కూడా మనం అందరం కూడా ఆలోచించినప్పుడు కూడా పుట్టిన ప్రతి ఒక్కరు చచ్చిపోవాల్సిందే. బలమైతే శాశ్వతంగా ఎవరం ఉంటాం కదా, ఉంటామా శాశ్వతంగా? 10 ఏళ్లకో, 20 ఏళ్లకో, 30 ఏళ్లకో, 40 ఏళ్లకో పోవాల్సిందే దాని లోపల. కానీ ఏ ఆశయం లేకుండా ఏ రోగాలతోటో నొప్పులతోటో హాస్పిటల్లో పడి చచ్చిపోవడం అనేటటువంటిది, అది దానికంటే కూడా ఒక ఆశయం కోసం, ఒక లక్ష్యం కోసం, ఒక ఉద్దేశం కోసం, ఒక పోరాటంలో దానిలో చనిపోవడం అటువంటిది అంత గొప్ప విషయం ఇంకొకటి లేదు. ఒక రకం చెప్పాలంటే అంత గొప్ప విషయం ఇంకొకటి లేదు. మామూలుగా చనిపోతే కేశవరావుకు బహుశా ఇంత ఆయన పేరుకు ఇంత ప్రఖ్యాతులు వచ్చేది కాదేమో, కానీ ఇట్లాంటి ఒక దుర్మార్గంగా జరిగినటువంటి ఒక ఎన్కౌంటర్లో ఆయన చనిపోవడం అనేటటువంటిదే నిజంగా చూసుకుంటే ఒక ఉద్యమానికి కూడా లేకపోతే ఆయనకు కూడా ఒక ఆశయం కోసం చచ్చిపోయాడు. ఆయన ఒక ఆశయం కోసం, ఒక లక్ష్యం కోసం అని చచ్చిపోయాడు. ఇక్కడ ఇందాకనే నేను ఒక మహాత్మా గాంధీ యొక్క పుస్తకం లోపల సత్యాగ్రహం సందర్భంగా మహాత్మా గాంధీ ఒక అద్భుతమైన స్పీచ్ చెప్పాడు. చాలా అద్భుతమైనటువంటి స్పీచ్ 1942లో. అందులో ఆయన చెప్పినటువంటి 2-3 వాక్యాలు ఉన్నాయి. సత్యాన్ని పరిపూర్ణంగా అనుసరించేవాడు సత్యం కోసం మరణించేందుకు సన్నద్ధంగా ఉండాలి. నిజంగా నువ్వు సత్యం కోసం పోరాడాలనుకుంటున్నావు, న్యాయం కోసం పోరాడాలనుకుంటున్నావు, ఒక మంచి సమాజం కోసం పోరాడాలనుకుంటున్నావు, అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడాలనుకుంటున్నప్పుడు నువ్వు దానికి చావడానికి కూడా సిద్ధమయ్యే ఇంట్లో నుంచి బయలుదేరాలా అని చెప్పి చెప్తారు. ఆశయ సాధనలో పోరాటంలో చావడం అనేది చావు కాదు. గాంధీజీ నోట్ల నుంచి ఈ యొక్క సెంటెన్సెస్ వచ్చినాయంటే అది నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఒక రకం చెప్పాలంటే సత్యాగ్రహులు చనిపోయే ముందుకు, సత్యాగ్రహులు చనిపోయేందుకు బయటకు వెళ్ళాలి, బతికేందుకు కాదు. నువ్వు దానికి సిద్ధపడే నువ్వు వెళ్ళాలా అక్కడికి. ఒక ఉద్యమంలో ఆ రోజు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడుతున్నామంటే మరి పరిస్థితులు ఇప్పుడు భగత్ సింగ్ కు అదే పరిస్థితి ఏర్పడ్డది, మరి చాలా మంది సుభాష్ చంద్రబోస్ అదే పరిస్థితి ఏర్పడ్డది కదా. అందుకని సత్యాగ్రహులు చనిపోయేందుకు బయటకు వెళ్ళాలి, బతికేందుకు కాదు.
ఇంకొక మాట అన్నాడు గాంధీజీ దానిలో, వ్యక్తులు చనిపోయేందుకు బయటకు వెళ్ళినప్పుడే సమాజం జీవిస్తుంది అన్నాడు. దేశానికి స్వతంత్రం ఎప్పుడు వస్తుంది అని అంటే, దేశానికి స్వతంత్రం, ఈ దేశంలో సోషలిజం ఎప్పుడు వస్తుంది అంటే, ఈ రోజు ఉండే యువత లేక కమ్యూనిస్టు భావాలు కలిగిన వాళ్ళు, సోషలిస్టు భావాలు కలిగినటువంటి వాళ్ళు మేము చనిపోవడానికి సిద్ధంగా ఉండే బయటకు వెళ్తున్నాము అనేటువంటి దీక్ష కనుక మీలో ఉంటే ఆ రిజల్ట్ అనేది వస్తుంది అని చెప్తున్నాడు. కాబట్టి ఏతుందో ఇంకా లాస్ట్లో చెప్తాడు, సాధించు లేదా మరణించు అని చెప్పేసి. లాస్ట్లో ఇంకొకటి చాలా నాకు బాగా నచ్చినటువంటి ఇంకో వాక్యం ఏంటంటే, ఎవరు తన ప్రాణాలు పోగొట్టుకుంటారో అతడు పొందుతాడు. ఎవరు తన ప్రాణాలు పోగొట్టుకుంటారో అతడు పొందుతాడు. ఎవరు దాన్ని రక్షించుకోవాలనుకుంటాడో అతడు కోల్పోతాడు. ఇది జస్ట్ అర్థం చేసుకోండి. భగత్ సింగ్ ఏమనుకున్నాడు? తన ప్రాణం పోయినా పర్వాలేదు అనుకున్నాడు. కానీ వాళ్ళు ప్రపంచ వ్యాప్తంగా భగత్ సింగ్ తన పేరు సంపాదించుకున్నాడు. ఎంతో మంది యువకులకు ఆయన ఎంతో స్ఫూర్తిని కలిగించాడు. అదే వీర సావర్కర్ తన ప్రాణాలు కాపాడుకోవాలనుకున్నాడు, అపకీర్తిని తెచ్చుకున్నాడు, పోగొట్టుకున్నాడు ఆయన దాని. కాబట్టి ఇక్కడ ఎవరు తన ప్రాణాలు పోగొట్టుకుంటారో అతడు పొందుతాడు. నన్ను ఎవరు దాన్ని కాపాడుకోవాలనుకుంటారో, రక్షించుకోవాలనుకుంటారో అతడు దాన్ని కోల్పోతాడు అని చాలా అద్భుతమైనటువంటి ఒక విషయాలు ఇందులోపల చెప్పాడు. జీవించే కళ, మరణించే కళ తెలిసిన వాడి నిజమైన సత్యాగ్రహి అందులో. అంటే జీవించే కళ, మరణించే కళ అనేది తెలుసుకోవడం. నువ్వు ఒక ఆశయం కోసం, ఒక లక్ష్యం కోసం మనం దీక్షగా పోరాడుతున్న సమయం లోపల ఒక ఉద్యమాలు చేస్తున్న అది ఏ ఉద్యమమైనా కావచ్చు, ఉద్యమాలు చేస్తున్న సందర్భంగా అరెస్ట్ అయినా, దెబ్బలు తిన్నా, కొన్ని బాధలు వచ్చినా కూడా అది బాధ అనిపించదు. వాస్తవంగా మనసుకైతే బాధ అనిపించదు, శరీరానికి బాధ కలుగుతుండొచ్చు కానీ నీకు మనసుకు మట్టుకు బాధ కలగదు. మనసుకు బాధ కలగకుండా ఎవరైతే చనిపోతారో అదే నిజమైనటువంటి చావు, అదే నిజమైనటువంటి ఒక ఇది. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. ఇంకొక సెంటెన్స్ కూడా ఇంకో పుస్తకంలో నుంచి బుద్ధుడు ఏమంటాడంటే, ఆయన నిజమైనటువంటి ఒక అంటే <clears throat> జ్ఞాని ఎవరంటే, ప్రజ్ఞ కలగాలి ఎవరంటే, నీ మరణాన్ని నువ్వు పరిశీలించేటప్పుడు, అంటే చనిపోయే దశలో కూడా నీ శరీరంలో ఏమేం మార్పులు వస్తున్నాయో దాన్ని థర్డ్ పార్టీగా ఎవరైతే గమనిస్తారో అతడే ప్రజ్ఞావంతుడు అని చెప్పేసి బుద్ధుడు చెప్తాడు. కాబట్టి చాలా విషయాలు ఉన్నాయి ఇక్కడ. మిగతా విషయాలన్నీ కూడా మన చాలా మంది వక్తలు చెప్తూ వచ్చారు కాబట్టి నేను వాటిలోకి వెళ్ళదలుచుకోలేదు. కానీ చివరగా ఒక్క విషయం మట్టుకు నేను ఖచ్చితంగా ఇవాళ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పాలనుకుంటున్నాను. మీ వైఖరి ఏమాత్రం సమంజసంగా లేదు. ప్రభుత్వ వైఖరి చాలా దుర్మార్గంగా ఉంది. ఇంతటి దుర్మార్గమైనటువంటి వైఖరి ప్రభుత్వం, బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు తీసుకుంటారని చెప్పేసి మేము చెప్తలేము. అది ఈ వీళ్ళు వాళ్ళు చెప్తున్నటువంటి హిందూ ధర్మానికే పూర్తిగా వ్యతిరేకం. హిందూ ధర్మంలో ఒక దహన సంస్కారం అనేది ఉంటుంది, ఒక శవ సంస్కారం అనేది ఉంటుంది. చెయ్యకపోతే ఏం జరుగుతుందో మనుధర్మశాస్త్రంలో ఉంది, చదువుకోమని చెప్పండి వాళ్ళు. అందులో చెయ్యకపోతే ఏం జరుగుతుందో మనుధర్మశాస్త్రం లోపల ఉంది. చెయ్యకపోతే ఏమేం శిక్షలో గరుడ పురాణంలో ఉంది. చెయ్యకపోతే ఏమేం శిక్షలో గరుడ పురాణం లోపల ఉంది. గరుడ పురాణం లోపల ఇంకొక విషయం ఉంది. ఇవాళ బీజేపీ కార్యకర్తలందరూ నోట్ చేసుకోవాలి, దాన్ని. మోడీ అనుయాయులు ఎవరన్నా ఉంటే నోట్ చేసుకోవాలి. గరుడ పురాణం ఏంటంటే ఎవరినైతే దుర్మార్గంగా చంపుతారో, కాల్చి చంపుతారో, పొడిచి చంపుతారో, దానిలో ఆ చంపబడ్డటువంటి వ్యక్తి ఇవాళ దయ్యాలైపోయి ఎవరైతే చంపినారో వాళ్ళ మీద చేరతారు అని గరుడ పురాణం. నేను చెప్తలేను బాబు, ఇది నేను చెప్తలేను, గరుడ పురాణం లోపల ఉందన్నాడు. కాబట్టి మోడీ గారు, అమిత్ షా గారు గుర్తుపెట్టుకోవాలా ఏదైతే ఉందో జరిగే పరిణామాలు ఏంటో. కాబట్టి ఇది ఎంత మాత్రం సరైనటువంటి పద్ధతి కాదు. అందులో ఎంత మాత్రం ఈ దేశంలో నిరుద్యోగం ఉన్నంతసేపు, ఈ దేశంలో ఆకలి బాధలు ఉన్నంతసేపు, ఈ దేశంలో రైతుల ఆత్మహత్యలు ఉన్నంతసేపు, ఈ దేశంలో స్త్రీల మీద అత్యాచారాలు జరుగుతున్నంతసేపు, ఈ దేశంలో అసమానతలు ఉన్నంతసేపు, అణిచివేత ఉన్నంతసేపు, ఈ దేశంలో ఒక జాతిని తొక్కి పెడదామనేటువంటి భావన ఉన్నంతసేపు, ఈ దేశంలో కడుపులో ఆకలితో అప్పులతో ప్రజలు ఉన్నంతసేపు ఉద్యమాలు వస్తానే ఉంటాయి. ఆ ఉద్యమాలు ఎవడు ఆపలేడు, ఆపే పరిస్థితి లేదు. ఈ దేశంలో ప్రజలు తెలుసుకున్నప్పుడు, ఇక్కడ ఉండేటువంటి యువత యొక్క ఎవరు వాళ్ళని దోచుకుంటున్నారో ఆ నిజమైనటువంటి జ్ఞానాన్ని వాళ్ళు పొందినప్పుడు, ఈ వర్గ దోపిడీ ఏంటిదో సమాజం తెలుసుకున్నప్పుడు, ఏ విధంగా మోసాలు జరుగుతున్నాయో ప్రజలు తెలుసుకున్నప్పుడు ఆ ప్రజలు తిరుగుబాటు చేస్తారు. దాన్ని ఎవ్వడు ఆపలేడు. ధన్యవాదాలు.